ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరి ఇరవై ఒకటో శ్లోకం. శత్రోర్మహాశత్రుతమోస్తి కో వా కామః సకోపా అనృతలోభతృష్ణః. అనృత అనృత ఆవృత కాదప్ప, అనృత అనృత లోభతృష్ణః స న పూర్యతే కో విషయైః స ఏవ కిం దుఃఖమూలం మమతాభిధానం. ఇప్పుడు శత్రువులలో మహాశత్రువు, శత్రువులలో మహాశత్రువు ఎవరు? వాళ్ళు ఎవరంటే కామః కోప అనృత లోభ తృష్ణ ఇవి. నపూర్యతే కో విషయై, ఏ విషయాలను నింపి ఏ విషయాలను నింపి దీంతో ఫుల్ చేసినాము అనే దానికి వీలు కాదు. అంటే ఇవే. కిం దుఃఖమూలం, దుఃఖానికి మూలమేమిటి? మమతాభిధానం. మమత, మమత అంటే మమత్వం, నాది, నాది, నా వాళ్ళు ఉంది కదా, ఇదే, దీనివలననే దుఃఖం. సరే, ఇప్పుడు చూడండి, నేనేమంటున్నానంటే మీరు ఇప్పుడు ఏదైనా సరే మనం ఇది నాకు ఇబ్బంది కలిగిస్తుంది అని అంటే కదా మనం దాన్ని విడిచిపెడతాం. దీనివల్ల నాకు ఇబ్బంది అని మనం గుర్తిస్తే అప్పుడు దాన్ని విడిచిపెడతాం. అసలు నాకు అది ఇబ్బందే లేదు అని అనుకున్నప్పుడు దాన్ని ఎవడు విడిచిపెడతాడు? ఎవడైనా విడిచిపెడతాడా? నాకు ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదన్నప్పుడు దాన్ని ఎవడు విడిచిపెడతాడు? విడిచిపెడతాడా? సరే, ఇప్పుడు నాకు ఇబ్బంది అని ఎట్లా తెలిసేది?
దాని నుంచి కష్టం కలిగితే ఇబ్బంది ఉంది.
దాని నుంచి కష్టం కడితే ఇబ్బంది అని తెలుస్తుంది. కరెక్టేనా? ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? మీకు మీకు కష్టము కలిగిన దాన్ని విడిచిపెట్టినారా ఇంతవరకు? మీకు కష్టం కలిగిందా లేదా ఇంతకుముందు? మరి కష్టం కలిగిన దాన్ని విడిచిపెట్టినామా? ఓ నేను చెప్పింది అర్థమవుతుందా?
విడిచిపెట్టడానికి బాగలేకుండా
విడిచిపెట్టేదానికి
బాగలేకుండా
విడిచిపెట్టేదానికి అదే నేను చెప్తా ఉండేది.
బాగలేకుండా
నేను అడుగుతా ఉండేది ఏంటంటే, కష్టం కలిగితే విడిచి కష్టము అని గుర్తిస్తే విడిచిపెట్టేస్తామని అన్నారు కదా. ఇప్పుడు మీకు ఇంతవరకు కష్టం అనిపించిండేటివి లేవా? వాటిని విడిచిపెట్టినామా? అంటే మీకు అవి కష్టమని అనిపించలేదు.
అనిపించింది. వేరే మార్గం లేకుండా.
తప్పు తప్పు. వేరే మార్గము లేకుండా అనేది కాదు అక్కడ. సరే కొంచెం చెప్తానండి. వేరే మార్గం లేకుండా ఓకే, దాన్ని కొంతవరకు మనం దాన్ని తీసుకుందాం. నేనేమంటానంటే ఇప్పుడు మనకి ఇబ్బంది కలిగింది, ఇబ్బంది కలిగింది ఇబ్బంది కలిగింది కానీ విడిచిపెట్టలేదు అంటే అర్థం ఏంటి? దానితో ఎలాగైనా కానీ సర్దుకొని పోవాలా అనే కదా. ఏమండి, దానితో సర్దుకొని పోవాలి అనే భావన మనకు ఏర్పడిందంటే ఏర్పడిందంటే దానిని మనం కొంత ఏంటంటే మన మనసులో మన మనసులో ఏముందంటే దానిని విడిచిపెడితే ఎట్లా, దాన్ని విడిచిపెడితే ఎట్లా, విడిచిపెడితే కష్టమైపోతుంది అనేది ఒకటి. రెండవది, ఈ సమాజం అనేది ఒకటి ఉంది, ఈ సమాజంలో దీన్ని విడిచిపెట్టి మనం ఉండలేము అనేది రెండవది. మూడవది, దీనికి మార్గము దొరకలేదు, దీన్ని ఎట్లా విడిచిపెట్టాలనో తెలియలేదు. ఏ అన్నీ ఏయ్ పరా ఏందని అనేస్తాం, కానీ మళ్ళా దాన్ని విడిచిపెట్టి ఉండలేము. ఇది జరుగుతూ ఉండే పరిస్థితి. సరేనా? ఇప్పుడు నేనేమంటున్నానంటే నిజంగా నాకు ఇబ్బంది కలుగుతూ ఉంది దీని వలన అని మనం గుర్తిస్తే దాన్ని విడిచిపెట్టేదానికి ప్రయత్నం చేస్తామా చేయమా? ప్రయత్నం చేస్తే అది మనకు ఇబ్బంది కలిగిస్తున్నది అని అర్థం. ఏమండి, అర్థమవుతుందా? దానిని దాని నుంచి నేను బయటపడడం ఎట్లా, దాని నుంచి నేను బయటపడడం ఎట్లా అనే అనే మార్గంలో ప్రయత్నం చేయాలన్నా వద్దా? చేయాలంటారా వద్దంటారా?
మీకు అది ఇబ్బంది కలిగించకుండా ఏదో ఒక విధంగా మీ మనస్సులో ఒక భావన ఉంది కాబట్టే మనం దాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడటం లేదు. బాగా చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక ఒక పాము అనుకోండి, మనము పొలాల దగ్గర పడుకుంటారు ఇల్లు, పొలాలు ఉంటాయి కదా, పొలాలు ఈ చేన్లు అవి వేసినప్పుడు వరి, చెరుకు, ఇంకా వేరుశనగ వేస్తారు. ఇక్కడ వేరుశనగ వర్షంతో పండుతుందా లేదా నీళ్లు కట్టా? వర్షంతోనే కదా. ఈ వర్షంతో పండేటువంటి ఈ వేరుశనగ దగ్గరికి ఏం చేస్తారంటే రాత్రిపూట కావిలిపోతారు. పగలపూట ఎలాగూ పొలాల దగ్గర ఉంటారు కాబట్టి అక్కడ సరిపోతుంది. రాత్రిపూట ఏం చేస్తారంటే ఈ కోతులు, ఏనుగులు ఇవి వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి ధ్వంసం చేసేస్తాయి. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కోతులు వచ్చి వాటినంతా పీకేస్తుంటాయి కాబట్టి సరే సరే మా వేసుకో, ఆ కోతులు అంతా ఇబ్బంది పెడుతుంటాయి కాబట్టి వీళ్ళు పోయి రాత్రిలో ఆడు ఉండి చేస్తారు. ఇప్పుడు ఎంతసేపు మేలుకొనే ఉంటారు రాత్రంతా? కొంతసేపు పడుకుంటారుగా, పడుకోరా? పడుకుంటారు. ఆ పడుకున్నాడు, పడుకొని దానికి ఒక మంచ మంచ వేసుకొని ఉంటారు, గుడిసె, దాంట్లో పడుకున్నాడు. పడుకుంటే ఒక పాము వచ్చి పక్కలో పడు పక్కలో వచ్చిందండి, పక్కలో ఉంది. పడుకొని నిద్రపోతున్నాడు, ఏమన్నా గుర్తిస్తామా? తెలియదు మనకు అసలుకి. సరే, పొద్దున్నే మెలకు వచ్చింది, అట్లా ఇట్లా తిరుగుతాం, చల్లగా తగిలింది. ఏందిరా చల్లగా తగిలిందని లేచినాం. బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ చూస్తే అట్లా ఏముంది? పాము ఉంది, అది చుట్టుకొని ఉంది. నువ్వు అక్కడ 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 ఎంతసేపు ఉంటావు
క్షణం కూడా ఉండలేదు. ఆ నుంచి దూకి
కదా? ఎందుకు దుమికినావు?
పాము
ఇంతసేపు ఉన్నింది కదా అది.
ఎంతసేపు ఉంది అప్పుడు తెల్లారి
ఎంతసేపు నాకు తెలియదు కాబట్టి
అంటే నువ్వు నీకు ఇంతసేపు అది తెలియలేదు, ఇప్పుడు తెలిసింది. తెలియనంతసేపు నువ్వు దాంతో
ఉంటాడు.
జరిగింది, తెలిసింది, దాని నుంచి ఎగిరి దుమికినావు.
బయట
అవునా? సరేనండి. ఇప్పుడు నేనేమంటానంటే, మనం ఇక్కడ కూర్చున్నాం, ధ్యానం చేస్తున్నామండి. ధ్యానం చేస్తే నేను సహజంగా నా స్వరూపం ఆత్మస్వరూపం కదా, నిర్మలత్వం కదా. ఏమండి, ఆడ బయట పోయిన తర్వాత ఏదో దాని కర్మ ఉంటే ఉండని అనుకో. ఇప్పుడు నేను ఉన్నాను, ధ్యానం చేస్తున్నాను. ధ్యానంలో నేను నిర్మలంగా ఉండొచ్చు కదా,
ఉండరాదు.
నిర్మలంగా ఉండొచ్చు కదా. ఉన్నామా? నేను మీకు ఇప్పుడు అదే చెప్పినాను. ఉన్నానా? ఉన్నారా మీరు? నిర్మలంగా ఉన్నారా?
ఎంతసేపు ఉండగలుగుతాము సందర్భానికి
కొంచెంసేపు ఉంటాము స్వామి, లోపల ఏదేదో వస్తుంది, ఉంటాము, కొంచెంసేపు ఉంటాము,
ఒక ముప్పై సెకండ్లు ఉంటారా?
ఉంటాము, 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 రెండు నిమిషాలు ఉంటాము.
లేదా ఒక నిమిషం ఉంటారా? లేదా ఒక రెండు నిమిషాలు ఉంటారా? సరే సరే
మళ్ళా కొంచెంసేపు వస్తుంది, అదే వచ్చింది అని అనుకుంటే అది పోతుంది, మళ్ళా నిర్మలంతో ఉంటాము, అది వస్తూ ఉంటుంది.
సరే. అంటే ఇప్పుడు నిర్మలత్వాన్ని నిర్మలత్వాన్ని కోల్పోతున్నాం కదా అక్కడ. దేని వలన కోల్పోతున్నాము? ఎందో ఒకటి వచ్చి కదా అది చేసింది, అది ఏంది?
విషయాలు
ఆ విషయాలు మీకొచ్చిన విషయమే నాకు రాదు, నాకొచ్చిన విషయం మీకు రాదు.
రాదు.
ఎవరెవరు వాళ్ళకి సంబంధించిన వస్తుంది.
అవునా? అర్థమవుతుందా? ఎందో విషయం వస్తూ ఉంది, ఎందో విషయం వచ్చింది, వాళ్ళ వాళ్ళ విషయాలు వాళ్ళకి వస్తున్నాయిగా. నేనేమంటున్నానంటే ఆ విషయాలే ఎందుకు వస్తున్నాయి?
వాటిని పట్టుకోమన్నాం,
అది అంటే ఇప్పుడు ఏంటి మనం
వాటిని విడిచిపెట్టాము, కానీ వాటిని పట్టుకోము.
అంటే ఇప్పుడు అవి అవి నన్ను ఇబ్బంది పెట్టేటివి. అవి నన్ను ఇబ్బంది ఇబ్బంది ఏం పెడుతున్నాయి? నేను సహజంగా ఆత్మస్వరూపమైన నేను సహజంగా ఉందామని ప్రయత్నం చేస్తుంటే సహజంగా ఉండనీయకుండా ఇవి వచ్చి మధ్యలో అడ్డుపడుతున్నాయి. అడ్డుపడుతున్నాయా? పడుతున్నాయా లేదా?
అంటే నేను ఏదైతే ఏదైతే నిర్మలంగా ఉందామనుకుంటున్నానో ఆ నిర్మలముగా ఉండేదానికి అడ్డంకి ఇదన్నమాట అని గుర్తించాలి కదా ఇప్పుడు. ఏమండి, సరే, ఆ నిర్మలంగా ఉండేదానికి ఇబ్బంది కలిగిస్తుందని గుర్తిస్తున్నాం కదా, దానితో మనం ఎట్లా ఉండాలి ఇప్పుడు? అది మేము సరే, నేను ఇంకొకటి చెప్తానండి. ఇప్పుడు అదెందుకు గుర్తొస్తుంది అంటే దాన్ని దాన్నే బాగా పట్టుకొని ఉన్నాము, దాన్ని పట్టుకొని ఉన్నామంటే మన మనస్సు దానిని బాగా పట్టుకొని ఉందన్నమాట, అంతే కదా.
దాన్నే పట్టుకోను.
పట్టుకొని ఉంది కాబట్టే అది ఇప్పుడు వస్తూ ఉంది. దాన్ని పట్టుకోకపోతే ఎందుకు గుర్తొస్తుంది? ఏమంటే ఢిల్లీలో ఏమో జరిగింది, అదేమన్నా మీకు తెలుస్తుందా? పాకిస్తాన్ వాళ్ళతో భారత్ వాళ్ళు ఆడ ఏమో ఏమో జరుగుతుంది బార్డర్లో, అదేమన్నా మీకు గుర్తొస్తుందా? ఎందుకు గుర్తు రాలేదు అది?
అది దూరంగా ఉంది, నాకు సంబంధం లేదు అనుకుంటున్నాం కాబట్టి.
నాకు మళ్ళా నాకు గన్ ఇయ్యండి సార్, గన్ ఇయ్యండి సార్, ఆహా పెట్టేదానికి ఎట్లుంటుంది? న్యూస్లో కూడా చెప్తుంటారు వాళ్ళు, భారతదేశం వాళ్ళు గన్ ఇయ్యండి గన్ ఇయ్యండి అని అడుగుతున్నారు, పాకిస్తాన్ వాళ్ళు గన్లు పట్టుకొని ఉండే వాళ్ళు కూడా పారేసిపోతూ ఉంటారు అని న్యూస్లో వీళ్ళు ఒక పెద్దది. ఈ ఈ న్యూస్ ఛానల్స్ ఉన్నాయే, ఇవి ఎంత మనుషుల్ని ఇది చేస్తానంటే అల్ల కల్లోలం చేసేది వీళ్ళే. ఆడేం జరుగుతుందో ఏమో మనకు తెలియదు కానీ కరెక్ట్గా వీడు లేనిపోయినవన్నీ కల్పించి ఏంటంటో చెప్తా ఉంటాడు. భ్రష్టత్వం అంటే అదే. సరే, వాళ్ళ కథ అట్లుండని. ఇప్పుడు మనము నా మనస్సును డిస్టర్బ్ చేస్తూ ఉండేది ఫలానా విషయం అని గుర్తించేదానికి వీలవుతుందా లేదండి? ఇప్పుడు ఈ విషయంతో నేను ఎలా ఎలా వ్యవహారం చేయాలి అనేది ఇప్పుడు నిర్ణయం అవుతుందా కదా? మనము బయట వచ్చి ఏం చేస్తున్నామంటే అదే విషయాన్ని ప్రాధాన్యం ఇచ్చి దానినే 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 చింతిస్తున్నాం. అందువలననే అది మన మనస్సులో బీజం బీజం పడి ఉంది.
తిష్ట వేస్తుంది,
బీజం పడిన తరువాత బీజం పడిన తర్వాత ఏమవుతుంది? అది
పెరుగుతుంది,
మొలకొచ్చింది, ఒక ఒక చెట్టు అయ్యింది, చెట్టు అయ్యింది, మళ్ళీ దాన్ని దాని గురించే స్మరిస్తూ ఉంటే ఏమవుతుంది? అదే పెద్దదైపోయి మానైపోయింది, పెద్దదై మానయింది.
అది పెద్దదైపోతుంది.
ఇప్పుడు ఆ మానయిండే దాన్ని అది నన్ను విడిచిపెట్టలేదు, అది నన్ను విడిచిపెట్టలేదు, అది నన్ను విడిచిపెట్టలేదు అంటే అది అది నిన్ను విడిచిపెట్టలేదా, లేదా నువ్వు దాన్ని విడిచిపెట్టలేదా?
నేను దాన్ని విడిచిపెట్టలేదు.
చూడండి ఎట్లా ఉంది, అవునా? ఇప్పుడు బీజాలు వేసింది ఎవరు?
మనమే, నేనే
నేనే బీజాలు వేసాను, దాన్ని పెంచి పోషించింది నేనే పెంచి పోషించినాను. మళ్ళా నాకు ఇప్పుడు అది అడ్డంగా ఉంది. దేవుడా, ఈ దాన్ని ఏమంటారు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల నుండి నన్ను తప్పింపుము. ఎట్లుందండి ప్రార్థన? పనికిరానోడు చేసే ప్రార్థన కాదు ఇది. నేను అడిగేది అర్థం, మనం చేస్తాంటే ప్రార్థన నేను చెప్తాను, నేను వేరే వాళ్ళ గురించి చెప్పట్లా. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల నుండి నన్ను తప్పింపుము అని దేవుణ్ణి అంటే తప్పించాల్సింది ఎవరు?
నేనే తప్పించుకోవాలి.
నేను తప్పించుకోవాలి. అది నేను ఆలోచన చేయట్లేదు. కానీ నేనేం నేను ఎవరిపైన వేస్తున్నా? దేవుని పైన వేసి, దేవుడా దేవుడా ఏమయ్యా నా మీద కనికరం లేదేమయ్యా, నన్నే నేనే కనిపించినానేమయ్యా నీకు, ఆహా ఏం ఏమి దీన్ని ఇదొక ప్రార్థన అంట. మళ్ళా వీళ్ళు చెప్పేది ఇదొక ప్రార్థన అంట. ఏమయ్యా నీకు నేనే కనిపించినానా అని దేవుణ్ణి తిట్టేదంట. తిడితే అదొక ప్రార్థన అంట. వీళ్ళని ఏమనాలంటే నేను ఇట్లా తిట్టి దేవుణ్ణి దేవుణ్ణి తిడతా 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 ఉంటే దేవుని పైన దేవుని పైన ప్రేమ కంటే కోపము చేత తొందరగా దేవుణ్ణి పొందుతాడు. కామోత్కంఠతల్ గోపికల్, విన్నారా ఆ పద్యం? భాగవతములో ఉండే పద్యం. కామము చేత గోపికలు శ్రీకృష్ణుణ్ణి విడిచిపెట్టలేకుండా ఉండలేకపోయినారు. స్నేహము చేత కుచేలుడు, తర్వాత ఇంకొకతను అతనికి గీత కూడా చెప్పాడు, అతని పేరే గుర్తురాదు చూడండి. సరే, ఆ స్నేహితుడు స్నేహితులుగా అలా ఉన్నాడు. సరే, తర్వాత అర్జునుడు కూడా ఇప్పుడు స్నేహంగా ఉండే ఉద్ధరింపబడినాడు. సరే, ఇప్పుడు కంసుడు కంసుడు ఎట్లా ఉన్నాడు? కంసుడు ద్వేషభా ద్వేషభావనతో ద్వేషభావనతో కంసుడు స్మరించి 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 ఏమైనాడు?
కృష్ణుడు భా పొందిపోయినాడు. కాబట్టి ఆ భావనతో ఉండిపో, ఆ భావనతో ఉండిపో. నువ్వు కామంతో అన్నా ఉండు, క్రోధముతోనన్నా ఉండు, లేకపోతే ద్వేషంతోనన్నా ఉండు, ఏదో ఒక రూపంగా ఉండి దేవుణ్ణి స్మరించి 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 నువ్వు ఆ భావాన్ని పొందిపోతావు. ఏమండి, నేను ఇప్పుడు ఒకటి అంటాను, సరే ఇప్పుడు కంసుడు కృష్ణుడు కదా
తలుచుకుంటాను.
తలుచుకుంటున్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ కనిపిస్తున్నారా లేదా?
కనిపిస్తుంది.
వీళ్ళందరూ కనిపిస్తున్నారా లేదా? ఇప్పుడు వీళ్ళందరిలో కృష్ణుని చూస్తున్నాడా?
చూడలేదు.
వీళ్ళందరిలో కృష్ణుని చూడలా? చూసినాడా?
చూడలేదు.
అసలు కృష్ణుణ్ణి ఒకవేళ చూసినాడని కూడా అనుకుందాం. నీళ్లు చూస్తే కృష్ణుడే, భోజనం చూస్తే కృష్ణుడే, లేకపోతే వేరే వాళ్ళు ఉన్న పరిచారకులు వస్తే వాళ్ళల్లో కృష్ణుడే, అట్లా చూసినాడని కూడా అనుకుందాం. ఏమయ్యా, నిన్ను కృష్ణుడిగా చూసుకున్నావా? నిన్నే కృష్ణుడిగా చూన్నప్పుడు వేరే వాళ్ళని కృష్ణుడిగా ఎట్లా నువ్వు చూస్తావు? ఇది చెప్పడానికి బాగుంది కానీ కవిత్వం చెప్పడానికి చెప్పడానికి బాగానే ఉంది, కానీ నిజంగా ఉంటుందా? ఒకవేళ ఉందని అనుకుందాం, ఉందని అనుకున్నా కృష్ణుణ్ణి చూస్తున్నావే కానీ ఆత్మస్వరూప భావం నీకు వచ్చిందా? ఇట్లాంటివన్నీ చెప్పి అదొక భక్తి కథలోని దాన్ని పెద్ద హైలైట్ చేసేసి ఎంత ఇదంటే అంత మనస్సులను డైవర్ట్ చేసేసి నాశనం చేసి పెట్టారు. ఇది నేను చెప్తా ఉండేది ఏంటంటే, ఇది ఒక రకంగా ఒక పెద్ద ఒక పెద్ద దానిని ఇక్కడ నేను వ్యతిరేకిస్తున్నాను అన్నమాట. పెద్ద దాన్ని దేన్ని వ్యతిరేకిస్తున్నాను తెలిసిన ఈ ఈ మాట ఈ మాట ఒక పెద్ద సెన్సేషనల్ ఇదయ్యి నా పైన తిరగబడే పరిస్థితి అన్నమాట ఇది నిజంగానే కూడా. ఎందుకంటే భక్తి భక్తిని అంటున్నారు చూడండి, ఈ భక్తి అనేటువంటి వాళ్ళు ఈ మాటకు ఎంత వ్యతిరేకమంటే అంత వ్యతిరేకం. భగవంతుడు భగవద్గీతలో దీనిని చెప్పినాడా? ఎందుకంటే ఒకవేళ ఇటువంటివి ఇటువంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను దానికి కూడా ఇక్కడ చెప్పాలి కదా. ఇక్కడ నేను నేను మాట్లాడే మాటలన్నీ కాంట్రవర్సీ వచ్చే మాటలే మాట్లాడుతున్నాను ఇప్పుడు నేను. అది ఎందుకు వస్తుండదేమో కానీ ఈ నాలుగైదు రోజుల నుంచి ఇట్లాగే మాట్లాడుతా ఉన్నా. సరే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు భక్తి భక్తి గొప్పదవునా కదా?
గొప్పదే.
భక్తి అంటే ఏంది అది చెప్పు ముందు.
మన
భక్తి గొప్పది నేను కాదని నేను చెప్పట్లేదు.
మన మనసు దేవుని పైన ఉంటేనే గొప్ప.
ఎవడు దేవుడు?
మనమే దేవుడు,
మనమేనా?
నేనే దేవుడు,
ఆ మాటరా ఆ మాటరా మనమే దేవుడిని అంటావు?
అందరూ దేవుళ్ళేమో అని అర్థం. అందరూ దేవుళ్ళేమో అని అర్థం. మనుషులంతా దేవుళ్ళు.
అందరూ వద్దు, అందరూ ఆడున్నాడు.
జ్ఞానం తెలియనంత వరకు భక్తి గొప్ప.
ముందు జ్ఞానభక్తి కావాలా, జ్ఞానభక్తి కావాల, మూఢభక్తి వద్దు. మూఢభక్తి మూఢభక్తి రిలీజియన్, మతం. మతం అనేటువంటిది ఏం చేసిందంటే, మతము రెండు విధానాలండి. వివేకానంద స్వాముల వారు చెప్పింది మతం, హిందూ మతం హిందూ మతం. హిందూ మతములో రాముడు, కృష్ణుడు, గోవిందుడు వీళ్ళందరూ దేవుళ్ళు. వివేకానంద స్వామి చెప్పింది హృదయములో ఉన్నటువంటి వాడే దేవుడు. ఏమండి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి ఇప్పుడు?
దేవుడు
హృదయములో ఉండే దేవుణ్ణి ప్రార్థించాలా? హృదయములో ఉండే దేవుణ్ణి ప్రార్థించకుండా హృదయములో ఉండే దేవునికి వ్యతిరేకం చేసి నిన్ను హృదయములో ఉండే దేవుని నుంచి దూరం తీసుకొని పోయేటువంటిది భక్తి అవుతుందా?
మూఢభక్తి.
అప్పుడు ఆ భక్తిని ఏమనాలి?
మూఢభక్తి.
దాన్ని మూఢభక్తి అనాలి. ఈ మాట వింటే వాణ్ణి వాణ్ణి నాలుకను కోసేయండి ముందు అనేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ నేనేమంటున్నానంటే, మీరు ఆ మాట అనేదానికి ముందు భగవద్గీతను తీసుకో. భగవద్గీతలో మీరు చెప్తా ఉండే భక్తి కన్నా ఉంటే నేను దాన్ని అంగీకరిస్తా. మన్మనాభవ మద్భక్తో మధ్యాసీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవ ఆత్మానం మత్పరాయణాః అన్నాడు. అంటే అక్కడ ఎవరిని గురించి చెప్పినాడు? శ్రీకృష్ణుని గురించి చెప్పినాడా? సరే, శ్రీకృష్ణుడు చెప్పినాడు అని అనుకుందాం. ఒకవేళ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి దాన్ని శ్రీకృష్ణ వాచనుందా, భగవాను వాచనుందా?
భగవాను వాచ.
భగవాను వాచనుంది. భగవానుడు అంటే ఎవరు అక్కడ? భగవానుడు అంటే ఈ రూపమా?
కాదు కాదు కాదు.
ఈ రూపమా కాదు కదా.
ఈశ్వరుడు.
నమాం దుష్కృతినో మూఢాః. అది కాదు, అవ్యక్తం. భగవద్గీతలో ఏడవ అధ్యాయం చెప్తున్నాడు, అవ్యక్తం వ్యక్తి మాపన్నం మన్యంతే మామబుద్ధయ. మామబుద్ధయ ఏమంటే ఇక్కడ నేను నేను ఒక మాట మాట్లాడేసిన తర్వాత వాడెవడైనా సరే ఎవడైనా నా పైకి రావాలని అనుకుంటే దానికి ఇక్కడే నేను సమాధానం చెప్తున్నా, నేను ఇక్కడే సమాధానం చెప్తున్నా. అవ్యక్తం, శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడు ఇక్కడ? అవ్యక్తం. నేను వ్యక్తినా అవ్యక్తున్నా?
అవ్యక్తి.
అవ్యక్తం. వ్యక్తి మాపన్నం. వీళ్ళేమనుకుంటున్నారు? వ్యక్తి అని అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు పూజ చేస్తాండేది, వీళ్ళు భక్తి చేస్తాండేది వ్యక్తిని పూజ చేస్తున్నారా, అవ్యక్తమును పూజ అవ్యక్తమును భావిస్తున్నారా?
వ్యక్తిని భావిస్తుంది.
మన్యంతే మామబుద్ధయ. మామబుద్ధయ అని అంటే ఏమి? బుద్ధి భ్రష్టు పట్టిన వాళ్ళు. అర్థమవుతుందా? ఇప్పుడు అర్థమవుతుందా? చూడు, మామబుద్ధయ, నేనెవరు ఇంకా? పరంభావ, పరంభావుని నేను. అజానంత, అజానంత రెండు అర్థాలు.
అందరూ అందరూ అనుకొని వస్తారు కాదు, ఒక శ్లోకానికి అర్థాలు చదువుతాను అంటే మా వాళ్ళు ఏమంటారు, పద పదార్థాలు ఊరుకోయింది కదా, అప్పుడు రోజు అడుగుతాను నేను.
అజము
నాకు తమిళ ఒక శ్లోకం చదవాలి, అర్థం చదవాలి, ఆ శ్లోకం చదవాలి, అర్థం పేపర్లో ప్రతిరోజు అడుగుతాను. అర్థం అన్నీ
సరే ఉండనిలే, మనం మనకు అదే కావాల, ఉత్సుకత ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది, భగవంతుడు దానికి దారి చూపిస్తాడు. అజానంత, జానంత, నన్ను తెలియరు వాళ్ళు. నేను పుట్టుక లేని వాడనయ్యా, నేను పుట్టుక లేని వాడని తెలియలేరు వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు, ఎంతసేపు వాళ్ళకి ఏం కావాలా?
పుట్టినాడు అన్నట్టు.
పుట్టినాడు అని అనుకుంటాడు. పైగా నేను ఎట్లుండాలా? మురళి పట్టుకోవాలా, నెమలి పింఛం పెట్టుకోవాలా, ఈ పక్క ఆ పక్క గోపికలు ఉండాలా, అదే కదా. ఏడన్నా ఒకడు ఆడికి ఇస్కాన్ లేకపోతే.
ఎక్కడ చూసినా అలాగే.